Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 14వ తేదీ 7వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలారి కార్డ్ చూస్తున్నాం కదా. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఇది 6 పళ్ళు, ఇది 4 పళ్ళ.
ఒకటి 6 పళ్ళు, ఒకటి 4 పళ్ళలోనే ఉన్నాయి. రెండు కాయలతో ఉన్నాయా, ముర్రలతో కొట్టినారా?
లేవనా ఒకటి కొట్టాం.
ఏం చెప్పినారు ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ కాను?
1.5 లక్ష చెప్పినావా?
1.5 లక్ష ఫ్రెండ్స్. మరి 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సేద్యానికి భరోసా బాగున్నాయంటారా?
ఏమన్నా కట్టి చూపిస్తాం.
అంతే అంటే రైతులనే వ్యాపారమా? రైతులే. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
నాగలాపురం దగ్గర పర్ల.
పర్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం.
కర్నూలు జిల్లా కల్లూరు మండలం.
ఆహా, రైట్. నా నెంబర్ చెప్పండి నాది. 868844299 last 1. Friends మరి ముర్రలతో అయితే లేవు, సేద్యానికి మంచి భరోసానే ఇస్తున్నారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, మరి ఒకటి 4 పళ్ళలో కాను, ఒకటి 6 పళ్ళలోనే ఉన్నాయట. నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ.